ఆస్ట్రేలియాలోని Monash University, IIT Hyderabad, IIT సహకారంతో Centre of Excellence and Coal Mining and Critical Minerals Processing Centre ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా సహకరిస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయంలో క్రిటికల్ మినరల్స్కు సంబంధించి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో deputy CM special secretary Krishna Bhaskar, ఆర్థిక శాఖ principal secretary Sandeep Kumar Sultania, Singareni CMD Balaram Naik, IIT హైదరాబాద్కు చెందిన ప్రొఫెసర్లు మూర్తి, నరసింహ, అశోక్ కామరాజ్, అదేవిధంగా ఆస్ట్రేలియా మెల్బోర్న్లో మొనాష్ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎలిశెట్టి మోహన్లు ప్రత్యేకంగా సమావేశమయ్యారు. త్వరలో బీఆర్ఎస్ఎల్పీ కాంగ్రెస్లో విలీనం కాబోతుందని, ఆ పార్టీలో మిగిలేది నలుగురు మాత్రమేనని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆదర్శ్ నగర్ ఎమ్మెల్యే క్వార్టర్స్లో హిమాయత్ నగర్ డివిజన్కు సంబంధించి కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ పంపిణీ చేశారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కేటీఆర్ కార్పొరేట్ కంపెనీలుగా నడిపాడని, కేటీఆర్ను కావాలంటే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా దొరికేది కాదని, ఒకవేళ దొరికినా గంటల తరబడి వెయిట్ చేయించేవారని చెప్పారు. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుందని, అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని అన్నారు. బీఆర్ఎస్పై నమ్మకం లేకనే ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని ఆయన తెలిపారు.
నేను గతంలో కూడా చెప్పాను, ఉన్నటువంటి ఎమ్మెల్యేస్ అందరు కూడా విశ్వసనీయత కోల్పోయారు. ప్రధానంగా కేటీఆర్ గారు ఆయన ప్రవర్తన కానీ, ఎమ్మెల్యేలతో ఆయన మరి వ్యవహరించిన వ్యవహారం కానీ, ఒక ఎమ్మెల్యే కూడా మర్యాద లేకుండా ఏదో చీడ పురుగులను చూసినట్టు పురుగులను చూసినట్టుగా ఎమ్మెల్యేలకు కనీసం మర్యాద ఇవ్వకుండా ఆయన ప్రవర్తించాడు. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేలు అంతా కూడా ఆలోచిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలో పోతే మాకు సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది, ఆత్మగౌరవంతో మనం బతకొచ్చు, మన ప్రజా సమస్యల్ని పరిష్కరించడానికి ఇన్ని సంవత్సరాలు అయినా ఒక్క పని కూడా మేము చేయలేకపోయాము. కాబట్టి ఈరోజు ఎమ్మెల్యేస్ ఇంతమంది బయటికి పోవడానికి కారణం ఏంటి? ఒక ఎమ్మెల్యేకు అదనంగా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద ఇవ్వలేదు. ఇచ్చినవన్నీ ఎక్కడ ఇచ్చారంటే వాళ్ళకు అవసరం ఉన్న చోట, వాళ్ళు ఎక్కడైతే ల్యాండ్స్ ఉంటే, లేకుంటే వాళ్ళకు ఉన్నటువంటి ఎవరైనా పెద్ద పెద్ద కాంట్రాక్టర్స్ ఉంటే వాళ్లకు సంబంధించిన రోడ్లు వాళ్ళకి ఇచ్చినటువంటి ఇది ఇచ్చారు. నా నియోజకవర్గంలో నేను చెప్పాను, స్లమ్లో ఫిలిం నగర్లో ఉన్న స్లమ్లలో వైట్ ట్యాపింగ్ రోడ్స్ వేయాలని చెప్పి, లేకపోతే ఇక్కడ ఖైరతాబాద్లో ఉన్న బీజేఆర్ నగర్ కానీ మారుతి నగర్, రాజ్ నగర్లో వేయాలని చెప్పడం జరిగింది. అక్కడ ఒక్క వర్క్ కూడా జరగలేదు. కానీ పెద్ద పెద్ద ఏరియాలో మాత్రం వాళ్ళ దగ్గర మాత్రం వాళ్ళకు అవసరం ఉన్న చోట మాత్రం వేసుకున్నారు. వందల వేల కోట్ల రూపాయలతో వేశారు. ఎందుకు వేశారు అనేది దానికి ఎక్కడ కూడా ఆన్సర్ లేదు.
ఈరోజు ఎమ్మెల్యేస్ ఇంతమంది రావడానికి కారణం ఏంటి? ఈరోజు ప్రకాష్ గౌడ్ అని, ఉట్టి ప్రకాష్ గౌడ్ కాదు, నిన్న మొన్న నాతోని దగ్గర దగ్గర 10 మంది ఇంకా మాట్లాడారు, 10 మంది అడిగారు. నేను చెప్పాను, కాంగ్రెస్ పార్టీలో నేను ఉన్నాను కాబట్టి నాకు తెలుసు, కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ అనేది మనకు sky is the limit. Congress పార్టీలో మీరు వచ్చి ఎలాంటి ఇబ్బందుల గురిగారు, మేము అది బాధ్యత మేము తీసుకుంటాము. ముఖ్యమంత్రి గారిని ఎప్పుడంటప్పుడు కలవచ్చు. అప్పుడు ముఖ్యమంత్రిని కలవాలంటే నలుగురితో అపాయింట్మెంట్ ముందు అడగాలి. ఆ నలుగురిలో ఫోన్ ఎత్తితే మనకు అపాయింట్మెంట్ దొరుకుతుంది, లేకుంటే లేదు. కానీ ఇప్పుడు అట్లా కాదు, అపాయింట్మెంట్ అడిగే అవసరం లేదు. ఎమ్మెల్యే అనేవాడు డైరెక్ట్గా
ఢిల్లీ మద్యం కుంభకోణం కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalvakuntlakavitha పాత్రపై CBI supplementary chargesheet, default bail పిటిషన్లపై విచారణ చేపట్టింది. ఈ కేసులో కవిత పాత్ర, అందుకు సంబంధించిన సాక్ష్యాలతో కూడిన సప్లిమెంటరీ ఛార్జిషీట్ను దాఖలు చేసినట్లుగా సిబిఐ రౌస్ అవెన్యూ కోర్టుకు తెలిపింది. సిబిఐ కేసులో కవితకు డిఫాల్ట్ బెయిల్పై విచారణ జరిపించి సిబిఐ ఛార్జ్షీట్లో తప్పులున్నాయని కవిత తరపున న్యాయవాది నితేష్ రాణా న్యాయస్థానానికి చెప్పారు. తప్పులు లేవని సిబిఐ తరపున న్యాయవాది అన్నారు. ఛార్జిషీట్లో తప్పులున్నాయని కోర్టు ఆర్డర్ ఫైల్ చేశారా అని జడ్జి కావేరి బవేజా అడిగారు. ఛార్జిషీట్లో తప్పులున్నాయని కోర్టు ఆర్డర్ ఫైల్ చేయాలని జడ్జి కావేరి బవేజా చెప్పారు. కోర్టు ఆర్డర్ ఆఫ్ లోడ్ కాలేదని కవిత తరపున న్యాయవాది నితేష్ రాణా అన్నారు. తదుపరి విచారణను జూలై 22కు రౌస్ అవెన్యూ కోర్టు వాయిదా వేసింది. బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యేందుకు వచ్చిన కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను బండి సంజయ్ మర్యాదపూర్వకంగా కలిశారు. ఆయనకు నోవోటల్లో శాలువా కప్పి స్వాగతం పలికారు కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్. తెలంగాణ శాసనసభ స్పీకర్ ఛాంబర్లో తెలంగాణ రాష్ట్ర సిఎస్ శాంతికుమారి, డీజీపీ జితేందర్, అదేవిధంగా వివిధ శాఖల ఉన్నతాధికారులతో తెలంగాణ శాసన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ నెల 23వ తేదీన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ని ప్రవేశపెట్టిన అనంతరం రాష్ట్ర ప్రభుత్వం కూడా బడ్జెట్ సమావేశాలు నిర్వహించాల్సిన ఆవశ్యకత ఉన్నందున ముందస్తుగా తగిన ఏర్పాట్లు ప్రారంభించాలని ఈ సమావేశంలో చర్చించారు. అలాగే శాసనసభ, శాసన మండలి, లెజిస్లేచర్ సెక్రటేరియట్లు పెండింగ్లో ఉన్న పనులను త్వరగా పూర్తి చేయాలని సూచించారు. అసెంబ్లీలోని బీజేఎల్పీ కార్యాలయంలో బీజేఎల్పీ సమావేశంలో భారతీయ జనతా పార్టీకి చెందిన 8 మంది ఎమ్మెల్యేలు పాల్గొన్నారు.
రాబోయే బడ్జెట్ సమావేశాల్లో అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించామన్నారు బీజేఎల్పీ నాయకులు ఏలేటి మహేశ్వరరెడ్డి. అలాగే ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలను ఎండగడతామని తెలిపారు. ఈ సమావేశంలో Goshamahal MLA Raja Singh, Sirpur MLA doctor Palvai Harish Babu, Mudhole MLA Ramarao Patel, Adilabad MLA Payal Shankar, Kamareddy MLA Venkataramana Reddy, Armoor MLA Rakesh Reddy, Nizamabad MLA Dhanpal Suryanarayana Gupta పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ 8 మంది ఎమ్మెల్యేలు కలిసి ఈరోజు ఈ సమావేశంలో రేపు రాబోయేటువంటి అసెంబ్లీలో మా వ్యూహం కానీ, రేపు ఈ అధికార పార్టీ తీసుకునేటువంటి ప్రజా వ్యతిరేక విధానాన్ని ఏ రకంగా ఎండగట్టాలనే అంశాన్ని కానీ, బడ్జెట్ సమావేశంలో మా ఏ రకంగా మేము ఎదుర్కోవాలన్న అంశాలన్నింటినీ కూడా ఈరోజు చర్చించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో గత 7 నెలల నుంచి జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల విషయంలో కానీ, మరి ప్రజా గొంతుకై ప్రధాన ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి ప్రజా ఉద్యమంలో ఏ రకంగానైతే మేము పోరాటం చేస్తున్నామో అదేవిధంగా రేపు అసెంబ్లీ సాక్షిగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తున్న సంగతి తెలియజేస్తాం.
తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో హైదరాబాద్ కొత్తపేటలోని బీజేఆర్ భవన్లో నిర్వహిస్తున్న ఉద్యమకారుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా టీజీఎస్ అధ్యక్షులు ప్రొఫెసర్ కోదండరాం హాజరయ్యారు. ఈ మేరకు ఆయనకు ఉద్యమకారులు ఆత్మీయ స్వాగతం పలికారు.
తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత, తెలంగాణ ఉద్యమకారుల ఐక్యత. జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ.
పెద్దలు ప్రొఫెసర్ కోదండరామ్ గారిని సగౌరవంగా వేదికపైకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మల్కాజ్గిరి డివిజన్ కార్పొరేటర్ శ్రవణ్ కోరిక మేరకు మల్కాజ్గిరి డివిజన్ పరిధిలోని సఫిల్గూడ మినీ ట్యాంక్ బండ్ చెరువును సందర్శించారు హైదరాబాద్ నగర మేయర్ గద్వాల విజయలక్ష్మి మరియు జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి. సఫిల్గూడ చెరువును సుందరీకరణ చేయాలని, చెరువులు గుర్రపు డెక్క నిర్మూలన వంటి సమస్యలపై జీహెచ్ఎంసీ కౌన్సిల్ సమావేశాల్లో పోరాడుతున్నాడు మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్. ఆయన డిమాండ్ మేరకు నగర మేయర్తో పాటు జీహెచ్ఎంసీ కమిషనర్ ఇక్కడ ప్రాంతాలను సందర్శించారు. ఈ సందర్భంగా శ్రవణ్ ఇక్కడ ఉన్న పరిస్థితులను, దీని వలన ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అధికారులకు కూలంకషంగా వివరించారు. వెంటనే ఇక్కడ సమస్యలను పరిష్కరించాలని అధికారులకు సూచించారు.
ఎవరు ఎంటమాలజీ? ఎవరు ఎంటమాలజీ లేదా?
So what are you? మీరు ఎవరు? Is this GHMC maintain కదా? ఈ పాండ్ అయితే GHMC కదా?
Yes. Yes.
It says very clearly. Why is it, నేను ఆఫీసర్లను అడుగుతున్నాను, why is it so dirty? Now tell me. ఆ మురికి ఏంటి, ఆ ఫంగస్ ఏంటి, ఇది ఈ చెట్లు ఏంటి అంటే ఎప్పటికప్పుడు మెయింటైన్ మనం చెయ్యమా? నో, I'm asking చెయ్యాలి, but why are you not maintaining? I'm asking that.
Sitaphal Mandi ప్రభుత్వ పాఠశాలలో జీహెచ్ఎంసీ చేపట్టిన ఫ్రైడే డ్రై డే కార్యక్రమంలో కార్పొరేటర్ శ్యామల హేమ పాల్గొన్నారు. ఓవర్ హెడ్ ట్యాంకులు, సంపులు, పూల కుండీలు, దోమల వృద్ధికి దారితీసే ఇంటిలోని అన్ని ప్రదేశాలను శుభ్రపరుస్తూ ఉండాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఎంటమాలజీ ఏఈ సునీత, శ్రీనివాస్, పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ రమేష్ మరియు సిబ్బంది పాల్గొన్నారు. మల్కాజ్గిరిలో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల సందర్భంగా గుడి వద్ద అన్ని డిపార్ట్మెంట్ల అధికారులతో సమన్వయ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డ్రైనేజీ లీకేజీ లేకుండా చూడాలని, వాటర్ వర్క్స్ను బోనాలు తెచ్చి మహిళలకు ఇబ్బంది కాకుండా చెట్లు కొమ్మల్ని తొలగించడం, రోడ్డు ప్యాచ్ పనులు చేపట్టాలని మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ అధికారులకు సూచించారు.
అట్లనే ఇప్పుడు డీసీ గారు 3 సార్లు ఉన్నారు. యాక్చువల్లీ ఇంకా భూమి పుట్టినప్పుడు పుట్టిన వాళ్ళు కూడా చాలా మంది ఇక్కడనే ఉన్నారు, ట్రాన్స్ఫర్లు కాకుండా చాలా మంది కదా. అట్లా చాలా రకరకాలు ఉన్నారు కాబట్టి పాత వాళ్ళకి తెలుసు. సో సీఏ గారికి అయితే వాళ్ళు సపరేట్ మీటింగ్ కూడా పెడతారు. బట్ ఇందాక మన పెద్దవాళ్ళు చెప్పినట్టుగా ప్రతి ఇయర్ లాగా ఇక్కడ కొంచెము బందోబస్తు సార్. మెయిన్గా మీకు తెలిసిందే, బోనాల పండుగ అంటేనే మాకు రంగం ఉంటుంది, మా రంగం ఉంటుంది, ఇక్కడ రంగం ఉంటుంది, రెండు రంగాలు ఉంటాయి కాబట్టి అందరం కలిసి ప్రశాంతంగా దాంట్లో కొంచెం సహకరించుకొని ప్రతిసారి కూడా అంటే పెద్ద ఇబ్బందులు కూడా ఎప్పుడు జరగలేదు సార్, జరగతలేవు కూడా. ఈసారి కూడా అట్లనే ప్రశాంతంగా జరుపుకోవాలని మీ సహకారం పూర్తిగా అందించాలని. అట్లాగే ఇప్పుడు మా ఇంజనీరింగ్ వాళ్ళకు కూడా ఆల్రెడీ మనము చూపించాం, స్ట్రీట్ లైట్స్ కూడా వేయించడం జరిగింది, స్ట్రీట్ లైట్ ఈ లైటింగ్ కూడా వేయించడం జరిగింది. అట్లనే ఆల్రెడీ హార్టికల్చర్ వాళ్ళు కూడా చెప్పాము మనము, ఎక్కడెక్కడ కుమ్మలు ప్రతిసారి చేస్తూనే ఉంటారు, మీరు కూడా ఉన్నారు కాబట్టి మీకు కొత్తగా చెప్పేది ఏం లేదు. వాళ్ళే ఉన్నారు, పాత వాళ్ళే. ఎక్కడెక్కడ బోనాలు తీసుకొస్తారు, వాళ్ళకి కొమ్మలు తగలకుండా వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఎక్కడ మంచిగా ట్రిమ్ చేయడం. మహేశ్వరి గారు కూడా ఉన్నారు అక్కడ. అట్లనే ఇంజనీరింగ్ మేము మన ప్యాచ్ పట్టుకోల్స్ ఒకటి గుడి ముందు ప్యాచ్ కూడా చేసుకున్నాం కమాన్ దగ్గర. అట్లనే వాళ్ళకి ఆల్రెడీ చెప్పిన ప్యాచ్ వర్క్లు ఏమన్నా ఇప్పుడు మన ఒక స్పెషల్ ఫైల్ శాంక్షన్ మన బోనాలకు ఉంటుంది. అంటే అన్ని డస్ట్ వేసేది ఏ విధంగా ప్రతి గుడి ముందు కూడా డస్ట్ వేస్తాము. ఇక్కడ పాట్ హోల్స్ ముఖ్యంగా బోనాలు మీకు తెలిసిందే, బోనాలు తీసుకొచ్చే దారిలో ఎవరు కూడా కాలు తాగి కింద పడకుండా ఇబ్బంది కాకుండా, అక్కడ సడన్ గా వర్షం పడ్డా కూడా నీళ్లు స్టాగ్నెంట్ ఉండకుండా, ఒకవేళ నీళ్లు స్టాగ్నెంట్ ఉంటే అక్కడ వెంటనే ఇప్పుడు ఎంటమాలజీ వాళ్ళు స్ప్రే చేసేటట్టుగా బేసికలీ కోవిడ్ టైంలో కూడా చాలా బాగా చేసేస్తారు వాళ్ళు. కోవిడ్ లో కూడా అమ్మవారి ఉత్సవం చాలా బాగా జరిగింది అప్పుడు. యాక్చువల్ అంత ఇబ్బంది జరగలేదు, చక్కగా అంత స్ప్రే కూడా ఉంటది మనకి, మస్కిటో మెయింటెనెన్స్ లేకపోతే pot hole management, sewage management మూడు ఇంపార్టెంట్. అందరికన్నా ముఖ్యమైన సమస్య ఏంటంటే ఒక్క నిమిషం చేస్తాం. హలో.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Am I just a 9 to 5 guy?
Or the one who wants to feel the high? Introducing the Toyota Urban Cruiser Hyryder, the self-charging hybrid electric SUV.
బులెటిన్కు తిరిగి స్వాగతం. తార్నకా డివిజన్లోని డిప్యూటీ మేయర్ క్యాంపు కార్యాలయ ప్రాంగణంలో ప్రతి వారం నిర్వహించే దోమల నివారణ అవగాహన కార్యక్రమం నిర్వహించారు. డ్రై డే ప్రత్యేక డ్రైవ్లో అధికారులతో కలిసి డిప్యూటీ మేయర్ మోత శ్రీలత శోభన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ ప్రత్యేక డ్రైవ్లో దోమలను నివారించే ప్రత్యేక యంత్రాలు, పనిముట్లు, కీటక నాశినుల పనితీరును పరిశీలించారు. ప్రతి ఒక్కరూ వారంలో ఒకరోజు కేటాయించి తమ ఇంటి పరిసరాలను, పాత్రలను ప్రత్యేక శ్రద్ధతో శుభ్రం చేసుకోవాలని, తద్వారా హాని కలిగించే దోమలు, కీటకాలను నివారించడం సాధ్యమవుతుందని పేర్కొన్నారు.
హైదరాబాద్ మహానగర పాలక సంస్థ వారు డెంగ్యూ జాగ్రత్తల గురించి, డెంగ్యూ నివారణ గురించి ఒక పెద్ద ఒక పెద్ద సంస్థ అది క్లీనింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విషయంలో మేము కమిషనర్ గారు, మేయర్ గారు, నేను అన్ని జాగ్రత్తలు ముందుగానే ఆఫీస్లో అందరికీ, హెచ్ఓడీస్లకి, ఆఫీసర్స్కి అందరికీ చెప్పడం జరిగింది. ఈ రోజు డ్రైవ్లో మాత్రం ఇక్కడ మా శానిటేషన్ సంబంధించిన ఎంప్లాయీస్ అందరూ కూడా ఉన్నారు. ఇంకా మా ఎంటమాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ ఉన్నారు. ఇక్కడ టీసీ గారు కూడా ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో ప్రతి ఫ్రైడే రోజున డెంగ్యూ డేని నివారించాలని, డెంగ్యూ డేని నివారించాలని చెప్పి ప్రతి ఫ్రైడే ఒక డ్రైవ్ పెట్టడం జరిగింది. ఆ డ్రైవ్లో అందరూ అంటే ఓన్లీ ఆఫీసర్స్, మన శానిటేషన్ డిపార్ట్మెంటే కాకుండా ప్రతి ఒక్కరి ఇంటి ఆవరణలో ఎవరి ఇంటికి తగ్గట్టు వాళ్ళ దగ్గర శుభ్రం చేసుకుంటే ఇలాంటి సమస్యలు రాకుండా ఉంటాయని నేను చెప్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, అంటే ఇది ఒక పెద్ద సమస్య, చిన్నదే కానీ చూడ్డానికి అందులో ఒక వాటర్ ఎక్కడన్నా స్టాగ్నెట్ అయి ఉంటే, వాటర్ ఉంటే దాంట్లో చిన్న చిన్న లావా వచ్చి అది ఒక 1 వీక్ లో 2-3 డేస్ లోనే పెద్దగా అయిపోయి దానివల్ల డెంగ్యూ రావడం జరుగుతుంది. కాబట్టి అందరికీ కూడా, పబ్లిక్ ప్రజలందరికీ కూడా, అలాగే మా ఆఫీసర్స్ కి కూడా స్ట్రిక్ట్ గా చెప్పడం జరిగింది. అలాగే మీరు రోజు ఎక్కడైతే ఇంట్లో ఉన్నప్పుడు చుట్టూ ఎక్కడైనా బకెట్ లో వేస్ట్ వాటర్ కానీ, పైన ఎక్కడన్నా మీ స్లాబ్ మీద వేస్ట్ వాటర్ కానీ, మీ ఇంటి దగ్గర ఉన్న ఏమైనా వస్తువులలో వేస్ట్ వాటర్ కానీ ఉంటే అవన్నీ తీసేసి శుభ్రంగా పెట్టుకోవాలని ప్రజలందరినీ కోరుకుంటున్నా. ఆ విషయమై మేము కూడా గవర్నమెంట్ తరఫున, రాష్ట్ర ప్రభుత్వం తరఫున, జిహెచ్ఎంసీ తరఫున ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, అలాగే ఆఫీసర్స్ ని కూడా డ్రై డే బాగా సక్సెస్ చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు ఎవ్రీ వీక్ చాలా ఒక్కొక్క టీంని ఏర్పాటు చేసి చాలా శుభ్రంగా చూసుకోవాలని ఆఫీసర్స్ అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది.
విద్యార్థులకు పెండింగ్లో ఉన్న 8,000 కోట్ల రూపాయల స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని మేడ్చల్ జిల్లా ఎస్ఎఫ్ఐ నాయకులు డిమాండ్ చేశారు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా భారత విద్యార్థి ఫెడరేషన్ కమిటీ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా కలెక్టరేట్ కార్యాలయాన్ని ముట్టడించి ధర్నా నిర్వహించారు. అనంతరం కలెక్టర్ కార్యాలయంలోని బీసీ వెల్ఫేర్ అధికారి కేశురామ్కు వినతిపత్రం అందజేశారు. తెలంగాణ ప్రభుత్వం జిల్లా విద్యారంగం సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు.
21-22 వరకు బిల్ పాస్ చేసి ట్రెజరీ పంపడం జరిగింది. ట్రెజరీ నుంచి గవర్నమెంట్ లెవెల్లో ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పెండింగ్ ఉన్నాయి. బహుశా షార్ట్లీ రిలీజ్ అవుతుంది. అండ్ రీసెంట్గా మనకు ఎంటీఎఫ్ కానీ ట్యూషన్ రియంబర్స్మెంట్ ఫీజు కానీ బడ్జెట్ ఆల్రెడీ రావడం జరిగింది. అవి కూడా క్లియర్ చేస్తాను షార్ట్లీ. ఆల్రెడీ వర్క్ కూడా స్టార్ట్ అయింది. ఫీజు విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు. ఏ కాలేజ్ అయితే మీకు సర్టిఫికేట్ ఇవ్వట్లేదో వాళ్ళు గవర్నమెంట్ నుంచి ఆల్రెడీ లెటర్ ఇవ్వడం జరిగింది. ఏ స్టూడెంట్కైనా ఎవరైతే స్కాలర్షిప్ స్టూడెంట్స్ హోల్డర్స్ ఉన్నారో వాళ్ళ సర్టిఫికేట్ ఎక్కడ ఆపొద్దని చెప్పేసి గవర్నమెంట్ మెమో ఉంది, సర్క్యులర్ ఉంది. అవి ప్రతి కాలేజ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాంటి ఇబ్బంది ఏమైనా వస్తే మా దృష్టికి తీసుకురండి, మేనేజ్మెంట్తో మాట్లాడి సర్టిఫికేట్ ఇచ్చేస్తున్నాము. ఇంతవరకు నా దృష్టి దాదాపు 10 మంది స్టూడెంట్స్ వచ్చారు, వాళ్ళందరికీ ఇప్పించడం జరిగింది.
సంవత్సరం కూడా విడుదల చేయట్లేదు. ఇప్పటికే దాదాపు 8,000 కోట్ల రూపాయలు ఈరోజు పెండింగ్ లో ఉన్నాయి. ఏ ఒక్క విద్యార్థి కూడా ఇప్పటి వరకు స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం సిగ్గుచేటు. కాబట్టి వెంటనే పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని, అట్లాగే మేడ్చల్ జిల్లాలో ఉన్న ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు, గుర్తింపు లేని విద్యా సంస్థలు ఉన్నాయి, వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి పదే పదే DO గారి దృష్టికి తీసుకెళ్లినా కూడా ఏది చీమ కుట్టనట్టు DO గారు స్పందించకపోవడం సిగ్గుచేటు. అదేవిధంగా ఈ రోజు మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో కనీస మౌలిక సదుపాయాలు లేవు. ఇప్పటికే విలేకరులు అనేక కథనాలు రాస్తా ఉన్నారు. ఈరోజు మరుగుదొడ్లు కూడా సరిగా లేని దుస్థితి ఈరోజు మేడ్చల్ జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తా ఉన్నాయి. అదే విధంగా ఈ రోజు షిఫ్ట్ వైజ్ గా జూనియర్ అండ్ డిగ్రీ కళాశాల నడుస్తా ఉంటే ఈ రోజు షిఫ్ట్ వైజ్ కాకుండా రెగ్యులర్ చేయాలి, రెగ్యులర్ గా బిల్డింగ్ కేటాయించాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ గా దఫాల వారీగా పోరాటం చేస్తున్నా కూడా ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు స్పందించకపోవడం సిగ్గుచేటు. ఈరోజు మేడ్చల్ జిల్లాలో విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తూ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ఫీజులు పెంచుతూ ఈరోజు అధికారులు ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ము కాస్తా ఉన్నారు. కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఒకటే, ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థను వ్యతిరేకించండి, ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ గా కోరుతా ఉన్నాం. ఈ రోజు పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల మేడ్చల్ జిల్లాలో అనేక కాలేజీల్లో జూనియర్ నుంచి మొదలు పెడితే పీజీ, పిహెచ్డి, ఇంజనీరింగ్ దాకా విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు.
నాగరాజు, ఎస్ఎఫ్ఐ తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి. తెలంగాణ రాష్ట్రంలో గత 6.5 సంవత్సరాలుగా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ 8,243 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్ లో ఉన్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండానే వాళ్ళు విద్యారంగాన్ని ధ్వంసం చేశారు. ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తమ మేనిఫెస్టోలో పెట్టారు, మేము ఒకే ఒక్కసారి మొత్తం బకాయిలను విడుదల చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ప్రకటించి అధికారంలోకి వచ్చారు. కానీ ఇప్పటికీ రాష్ట్రంలో 14 లక్షల మంది విద్యార్థులు, ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, వెనకబడిన వర్గాల విద్యార్థులు ఈ స్కాలర్షిప్ స్కీమ్ తీసుకొని చదువుకుంటున్న పరిస్థితి ఉంది.
అధికారంలోకి వచ్చి 7 నెలల్లోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పతనం ప్రారంభమైందని బీసీ జనసభ రాష్ట్ర అధ్యక్షుడు రాజారాం యాదవ్ అన్నారు. చైతన్యపురిలో గత 10 రోజులుగా దీక్ష చేస్తున్న అశోక్ సార్కు వివిధ సంఘాల నాయకులతో కలిసి సంఘీభావం తెలిపారు. అశోక్ సార్ ఆరోగ్యం క్షీణించడంతో విద్యార్థులతో కలిసి దీక్ష విరమింపజేశారు. అశోక్ నగర్కు రాహుల్ గాంధీని తీసుకొచ్చి నిరుద్యోగులతో చర్చలు జరిపి ఓట్లేయించుకుని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి విద్యార్థుల ఉద్యమాన్ని ఉక్కుపాతంతో అణిచివేస్తున్నారని ఆయన ఆరోపించారు. రాష్ట్రంలో మళ్లీ విసునూరు, జన్నారం, ప్రతాప్ రెడ్డి లాంటి దేశ్ముఖ్ల పాలన కొనసాగుతుందని విమర్శించారు. విద్యార్థుల పక్షాన ఎంతవరకైనా కొట్లాడతామన్న ఆయన ప్రభుత్వం మెడలు వంచైనా నిరుద్యోగుల డిమాండ్లను సాధిస్తామని అన్నారు.
భయ్యా, మీరు కొద్దిగా వెనకనండి. ముందుకు.
కొంచెం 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 గ్లాస్ డౌన్ చేయమని చెప్పి, గ్లాస్ డౌన్ చెప్పండి.
కొద్దిగా గ్లాస్.
రైట్.
బోనాల పండుగ సందర్భంగా మలక్పేట్ నియోజకవర్గం పరిధిలోని అమ్మవారి ఆలయాలకు ఎమ్మెల్యే అహ్మద్ బలాలా ఎండోమెంట్ అధికారులతో ఆలయ కమిటీ నిర్వాహకులకు చెక్కులు అందజేశారు. బొగ్గులకుంటలోని దేవాదాయ శాఖ కమిషనర్ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో 96 అమ్మవారి ఆలయాలకు ఎమ్మెల్యే బలాల 4 కోట్ల విలువ గల చెక్కులను పంపిణీ చేశారు. ప్రభుత్వం బోనాల పండుగను ప్రతిష్టాత్మకంగా తీసుకుని అన్ని ఆలయాలకు నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. మలక్పేట్ నియోజకవర్గ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో బోనాల పండుగను జరుపుకోవాలని, భక్తులు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ కమిటీ నిర్వాహకులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
ఘనంగా చేయాలని ప్రభుత్వం కొద్దిగా ఆర్థిక సాయం చేస్తుంది, సరిపోదు మీకు ఇచ్చిన పైసలు. కానీ ఎమ్మెల్యే గారు ఇప్పుడే చెప్పినారు. అదే కాకుండా జిహెచ్ఎంసీ కాకుండా ఇంకా వర్క్స్ చేస్తున్నారు. ఇంకా ఎక్కడన్నా ఇంకా మేజర్గా ఉంటే కూడా రామకృష్ణ గారు తెలియజేస్తున్నాము. మీరు ఇంకా ప్రభుత్వం దృష్టిలో పెట్టి టెంపుల్ తరఫు నుంచి కూడా కొన్ని సహకారాలు చేయండి. మరి ఇలాంటి పవిత్రమైన ఈ పండుగకు ఇంకా ఘనంగా చేయండి. మంచిగా మీ గుళ్ళు దగ్గర వచ్చిన యాత్రికులకు అన్ని విధంగా సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాల్లో మాకు ప్రభుత్వం నుంచి ఈ చెక్స్ పంపించేయని శుభ కార్యక్రమం మా చేతన ఇచ్చినందుకు ప్రభుత్వానికి, మా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గారికి ధన్యవాదాలు.
या नहीं मालूम होगा। 4,82,48,49,300 rupees के
फाइनेंशियल असिस्टेंस दिया जा रहा है, जिसमें से मलकपेट में 96 छोटे टेम्पल्स को 30,63,500 रुपीज़ दिए जा रहे हैं। इसके अलावा भी हम लोग टेम्पल्स के अंदर जो भी वर्क्स हैं, बेसिक कम्युनिटीज़ या छोटे मोटे वर्क्स, किसी को कोई शेड डालना है, किसी को छत डालना है, कहीं फ्लोरिंग कराना है, GHMC से हम वो भी काम करा रहे हैं, ताकि तमाम लोग अपना फेस्टिवल भाईचारगी से और अच्छी खुशी से अपना फेस्टिवल यहाँ पर सेलिब्रेट करें। मैं तमाम को एडवांस के अंदर बोनालू मुबारकबाद देता हूँ और ये फेस्टिवल हमारी स्टेट के लिए, तमाम फेस्टिवल्स हमारी स्टेट के लिए प्रॉस्पेरिटी लेकर आए। Thank you.
నష్టాల్లో ఉన్న బార్ యజమానులను ఆదుకోవాలని తెలంగాణ రాష్ట్ర bar and restaurant owners association అధ్యక్షుడు దామోదర్ గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు. వారు బంజారాహిల్స్లోని ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దామోదర్ గౌడ్, రాజు గౌడ్, విజయ్ కుమార్ గౌడ్, రామకృష్ణ, శ్రీధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ గారిని కూడా కలిసాం. సార్, ఈ పరిస్థితి ఇట్లా ఉంది, మేము ఇబ్బందులో ఉన్నాం, ఈ యొక్క జీవోను ఇంప్లిమెంట్ చేయండి అని చేయడం జరిగింది. నిన్న జరిగిన విషయం ఏంటంటే, బాన్సువాడలో ఒక బార్ యజమానిని ఒక సిఐ గారు వెళ్ళి మీ వైన్ షాప్ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. దానికి ఏంటంటే మీరు మార్నింగ్ మాకు 10 o'clock to 12 వరకు టైం ఉంది, వీక్లీ వచ్చే వరకు 1 వరకు కూడా 2 days శుక్రవారం శనివారం అనేది ఉంది. కానీ మార్నింగ్ 10, 9కి తీసిండు అని చెప్పేసి అని ఒక సిఐ వెళ్ళి ఒక లైసెన్స్ దారిని మా బార్ యజమానిని కేసు చేస్తా అని బెదిరిస్తే కేసు నీ మీద కంప్లైంట్ వచ్చిందని చెప్పేసి కేసు చేయడం జరిగింది. ఆ కేసు చేస్తా అని బెదిరిస్తే మా యజమాని కూడా, సార్ మరి రూల్ కంప్లైంట్ ఇస్తే మరి నా మీద చర్య తీసుకుంటున్నారు, మరి నేను కూడా కొన్ని రూల్స్ ఉన్నాయి, మరి ఈ యొక్క పర్మిట్ రూమ్ లో 100 స్క్వేర్ మీటర్లు ఉండాలి, ఇవన్నీ రూల్స్ ప్రకారం ఎందుకు చేస్తలేరు? తర్వాత ఆ చుట్టుపక్కల బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇవన్నీ అన్అఫీషియల్ గా నడిస్తే ఎందుకు అరికట్టలేదు అని చెప్పేసి అని ఈ రోజు మార్నింగ్ మన బాన్సువాడ స్టేషన్ ఆఫీస్ లో ధర్నా చేయడం జరిగింది. నీవు ఏమైనా సరే సార్, యాక్చువల్ ఆ బార్ అక్కడ నడవకుండా ఉండి వేరే దగ్గర డబ్బులు మరి లక్షలు ఖర్చు పెట్టి కూడా షిఫ్టింగ్ పెట్టుకున్న తరుణంలో కూడా బార్ నడవట్లేదని చెప్పి చిన్న విషయానికి పోయి వాళ్ళ మీద చేయడం వల్ల ఆయన మనస్తాపానికి గురి అయి నేను ఆత్మహత్య చేసుకుంటా, నా పరిష్కారం చేస్తారా అని ఈ రోజు స్టేషన్ ముందర ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క ఇలాంటి పరిస్థితి మా బార్ల వరకు ఉంది. మేము ఒక ఇండస్ట్రీ లాగా 20 నుండి 30 మందికి జీవనోపాధి ఇస్తున్నాం. దీన్ని అరికట్టాలని చెప్పేసి అని మేము మరి మరి పై అధికారులకు చెప్పుకుంటూ వస్తాం. మరి మినిస్టర్ గారు కూడా దృష్టిలో పెట్టాం. త్వరలో ఇది దీని మీద సమీక్షించి నిర్ణయం తీసుకుంటామని చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడైనా కొన్ని ఈ యొక్క నిర్ణయాలు తీసుకుంటే మేము మా యొక్క బార్లు బాగుపడతామని.